ఓం నమఃశివాయ. అందరికీ ముందుగా నమస్కారం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమఃశివాయని కామెంట్ చేయండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని అనుకుంటారు. ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు ఇంట్లో పూజ చేసేటప్పుడు పూజలో ఏవైనా తప్పులు చేస్తున్నారేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనం తెలియకుండా చేసే కొన్ని తప్పులు వల్ల జీవితంలో మనం ఉన్నత స్థాయికి వెళ్ళలేము. మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్లాలంటే ఖచ్చితంగా దేవుని అనుగ్రహం ఉండాలి. దేవుని అనుగ్రహం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. పూజలో ఏ తప్పులు లేకుండా చూసుకోవాలి. మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా పూజ చేసి చూడండి. త్వరలోనే మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే మీ జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు. బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి తెల్లవారుజామున ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగిస్తే చాలు, సకల దేవతలు అనుగ్రహాన్ని పొందుతారు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేని వారు ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే కోటి యాగాలు చేసినంత పుణ్యఫలితం సిద్ధిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేని వారు ఉదయం 10 గంటల లోపు పూజ పూర్తి చేసుకోవాలి. దేవుని పూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్క పెట్టిన చాలు, దేవుడు సంతోషించి మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు పూజ మధ్యలో నీళ్లను చిలకరిస్తూ ఉండాలి. దేవునికి నైవేద్యంగా పెట్టిన తర్వాత 5 నిమిషాలు అలాగే వదిలేసి పూజ గది నుండి వచ్చేయాలి. ఇలా చేస్తే ఆ దేవుడు చల్లని చూపు మీపై ఉంటుంది. ఇంట్లోని పూజ గదిలో రెండు వైపులా పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఎలా చేయడం వల్ల ఇంట్లో ఏమైనా వాస్తు దోషాలు ఉంటే తొలగిపోతుంది. ఇంట్లో పాజిటివ్ శక్తి ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందా. ఓం నమఃశివాయ అని ఏ కోరిక కోరుకున్న మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుంది. పూజ పూర్తయిన తర్వాత ఇంట్లో ధూపం వేయాలి. deeparadana చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజ మందిరం తలుపులు తెరిచే ఉంచాలి. పూజ గదిలో లక్ష్మీ అమ్మవారి విగ్రహం లేదా పటం దగ్గర గవ్వలను పెట్టి పూజించాలి. ఇలా పూజిస్తే వారికి సిరిసంపదలతో పాటు సుఖసంతోషాలతో ఉంటారు. మీ పూజ గదిలో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలి. పూజ గదిలో ఉన్న అక్షంతలకు దైవశక్తి ఎక్కువ ఉంటుంది. కాబట్టి పూజ చేసిన తర్వాత అక్షంతలు మీ తల పైన వేసుకుంటే దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి శుక్రవారం పూజ చేసేవారు మీరు లక్ష్మీదేవి పటానికి ఎర్రమందారం పూలు పెట్టి పూజిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. శుక్రవారం రోజున తులసి మొక్కకు పచ్చిపాలు సమర్పిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం వల్ల మీ ఇంట్లోకి ఎక్కువగా డబ్బు వస్తుంది. అన్ని రోజుల కంటే శుక్రవారం మరి శనివారం చేసే పూజలకు శాలశక్తి ఎక్కువ ఉంటుంది. భగవంతుడు ఆశీర్వాదాలు పొందాలనుకునేవారు ఈ రెండు రోజుల్లో దేవునికి పూజలు చేస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యాన్ని పొందవచ్చు. తద్వారా మీ ఇంటిపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. పూజ గదిలో ఉండే దేవుడు పటాలు కూడా పాతవి ఉంచకూడదు. పూజ గదిలో పాటు పడిపోయిన విగ్రహాలు కానీ దేవుని పటాలను కానీ ఉంటే మీరు చేసే పూజకు ఎటువంటి పుణ్య ఫలితం లభించదు. కాబట్టి మీ పూజ గదిలో పాత దేవుని విగ్రహాలు ఉంటే వెంటనే వాటిని తీసేయండి. పూజ గదిలో ఉన్న దేవుని విగ్రహాలు ఒకదానితో ఒకటి ఎదురుగా ఉంచకూడదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులు నీళ్లు పోసి అందులో 2 తులసి ఆకులు వేసి పూజ గదిలో ఉంచి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఆ నీటిలో దైవశక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీటిని తీర్థంలో స్వీకరించడం ద్వారా దేవుడు మీకు రక్షగా ఉంటాడు. ఇంటి ప్రవేశద్వారం వద్ద పసుపు నీళ్లను చల్లడం ద్వారా ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. పసుపు ఇంట్లోకి సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ఇంటి ముందు పసుపు నీళ్లు చల్లేవారు ఆ నీళ్లలో పసుపుతో పాటు ఒక మానం వేయాలి. నీళ్లు చల్లడం పూర్తయిన తర్వాత ఆ నాణ్యం పూజ గదిలో జాగ్రత్తగా భద్రపరచాలి. అప్పుడు దుష్ట శక్తులు ఇంట్లోకి రాకుండా ఉంటాయి. ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకి రెట్టింపు పుణ్య ఫలితం ఉంటుంది. ఆడవాళ్లు చేసే పూజలకు కేవలం తన సంతానానికి మాత్రమే పుణ్యం భరిస్తుంది. కాబట్టి కుటుంబం మొత్తానికి మంచి జరగాలంటే ఇంట్లో ఉన్న మగవారు పూజ గదిలో దీపం వెలిగిస్తే ఆ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజున రాళ్లు ఉప్పు కొంటే చాలా మంచిది. శుక్రవారం రాళ్లు ఉప్పు కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. అలాగే ఏదైనా శుక్రవారం రోజు మీ ఇంటి ప్రధాన ద్వారం మీద కుంకుమతో ఓం అని రాయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. శనివారం చేసే పూజలు ముఖ్యంగా తులసి దళాలు ఉండాలి. వెంకటేశ్వర స్వామి పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శనివారం పూజ చేసేవారు పూజలు ఖచ్చితంగా తులసి ఆకులను ఉపయోగించాలి. ముఖ్యంగా శనివారం రోజున మాత్రమే దేవుని పటాలను శుభ్రం చేసుకోవాలి. దీపం ఎన్ని వత్తులతో వెలిగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు మనం చూద్దాం. దీపం 2 వత్తులతో వెలిగిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. దీపం 3 వత్తులతో వెలిగిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం 5 వృత్తులతో వెలిగిస్తే ధన ప్రాప్తి, ఆరోగ్యం అభివృద్ధి కలుగుతాయి. దీపం 9 వత్తులతో వెలిగిస్తే కీర్తి ప్రతిష్టలు లభిస్తాయని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. దీపం తూర్పు దిశలో వెలిగిస్తే మీకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. దీపం ఉత్తర దిశలో వెలిగిస్తే ఇంట్లో ఏదైనా ప్రవాహం పెరుగుతుంది. నువ్వుల నూనెతో deeparadana చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులు బయటకు వెళ్లిపోతాయి. ఆముదముతో deeparadana చేస్తే కుటుంబంలో ఎటువంటి కలహాలు లేకుండా ఉంటాయి. ఇలా ఎన్ని పూజలు చేసినా ఉపయోగం లేదు అనుకునేవారు ఇలాంటి విధివిధానాలు పాటించి తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి అందరూ పాత్రులు కండి.